ఇవన్నీ కూడా ఉన్నాయి.
అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలంలో టిడిపి నాయకుడు పల్లాల వెంకటరెడ్డి వైసీపీ నేతల ఆరోపణలపై ఆవేదన వ్యక్తం చేశారు. గంగవరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వైసీపీ నేతలకు కనబడకపోవడం విచారకరమన్నారు. సర్పంచ్ కామరాజు ఇంటి ముందే మహిళల ఉచిత బస్సులు నడుస్తున్నాయని, వారి పంచాయతీ ప్రజలు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ లబ్ధి పొందుతున్నారని చెప్పారు. వైసీపీ పాలనలో వచ్చిన నిధులు, టీడీపీ కాలంలో వచ్చిన నిధులను పోల్చమని సవాల్ విసిరారు.
ఫ్రీగా మరి అన్ని ప్రజలకి ఫ్రీగా చేయడం జరిగింది మా రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మా శిరీషాదేవి గారు. అలాగే వైసీపీ ప్రభుత్వం మరి ఈరోజు ఇన్ని పథకాలు ఇచ్చిన వాళ్ళకి ఏదో చూడండి పచ్చకామెర్లు ఆయన కేసులాగా అయితే కామరాజు గారికి ఊరంతా పచ్చకన్నారు, మాకేం అందలేదు. ఆయనకి ఆయన ఇంటి ఎదురుగుండే మరి ఫ్రీ బస్సులు వెళ్తున్నాయి, వాళ్ళ ఇంటి పక్కన ఉచిత బస్సులు ఎక్కి వెళ్తున్నారు. అలాగే పక్కనున్న ఆ కామరాజు గారి ఇంటి పక్కన మరి ఆ తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, 3 గ్యాస్ సిలిండర్లు ఆయన కూడా మరి వైసీపీ ప్రభుత్వంలో, ఆయన తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన కూడా తీసుకుంటున్నాడు కదండి. ఇవన్నీ సూపర్ 6 కనబడలేదా కామరాజు గారికి? కానీ దాని మీద నేను ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాను. అంతేకాదు ఇంకొకటి
కేంద్రం ఎక్కడ కట్టారు, ఎక్కడ పూర్తయింది? అన్ని ఫౌండేషన్ తోటి ఉన్నాయి, ఏది కూడా డొంక మర్చిపోయింది. మీ నాయకుడు ఏం చేశాడు? మీ నాయకుడు ఏం చేయగలిగాడు? ఇవాళ నర్సీపట్నం వెళ్ళాడట ఇతను. నర్సీపట్నం ఏం చేస్తావా? నర్సీపట్నం వెళ్ళి నువ్వేం చేయగలవా? నువ్వు చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి నువ్వేం చెప్ప మచ్చ చూపించగలదు? నిన్ను అక్కడ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఒక డాక్టర్ని హింసించి చంపేశావు. నీకు ఇవాళ అక్కడ సుక్కెదురైంది. నిన్ను తరిమి తరిమి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ మా నాయకుడు పనిచేయడు. చంద్రబాబు నాయుడు రాజకీయ దక్షత ఉన్నవాడు, రాజకీయానికి పరిజ్ఞానం ఉన్న వ్యక్తి కాబట్టి నీకు సెక్యూరిటీ ఇచ్చి నిన్ను బహుభద్రంగా ఇంటికి పంపే నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈ రకంగా మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు గత ప్రభుత్వంలో మీరేం చేశారు? అవినీతి, పోలీస్ కేసులు, ఒక ఎంఆర్ ఆఫీస్ తెలుగుదేశం కార్యకర్త వెళ్ళకలేదు, ఒక ఎండీ ఆఫీస్కి తెలుగుదేశం కార్యకర్త వెళ్ళకలేదు, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళకలేదు. ఇవాళ స్వతంత్రం వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ వల్లని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడన్నా సరే ఈ సౌకబారు మాటలు మాట్లాడితే మీకు తగిన బుద్ధి చెప్తాం. రేపు రానున్న పంచాయతీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు అన్నీ కూడా మీకు గుణపాఠం చెప్తాం. మిమ్మల్ని ఇంటికి అవి కూడా ఇంటికి పంపిస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఫ్రీగా మరి అన్ని ప్రజలకి.